వాళ్ళ మతంలో ఒకడు వర్షం ఆపుతా అంటాడు, ఒకడు ఆడే నా ప్రియుడు అంటారు. గవ్య మనం ఒక రౌతును కూడా దేవతగా భావిస్తాం మన ధర్మంలో.
దాదాపు 30 మంది వచ్చినారు. దాదాపుగా వివిధ ఏరియాలో మత ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పి తెలుస్తా ఉంది. సో దీంట్లో సంత్ రాంపాల్ దాస్ శిష్యుడైనటువంటి రామ్ దేవానంద్జీ మహారాజ్, సంత్ రాంపాల్ దాస్ శిష్యుడైనటువంటి రామ్ దేవానంద్జీ మహారాజ్, సో ఇతను ఎవరైతే ఉన్నారో ఇతను కూడా దాదాపు 2014లో తను జైలుకైతే వెళ్ళడం జరిగింది. తన వల్ల జైలు గోడల్లో అతను ఇలా బతుకుతున్న పరిస్థితి ఉంది.
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఇంతకీ క్రైస్తవులు అంటే ఆషమాషి అనుకున్నారా, లేకపోతే ఒక జోక్ పీస్ అనుకున్నారా, లేకపోతే పడుంటారు అనుకుంటున్నారా? నోటికొచ్చిన వాడు ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటే క్రైస్తవులు ఎంతవరకు సహించగలుగుతారండి? మేమందరము అందరికీ కలిసి ఉండాలని చెప్తాము, ప్రేమతో ఉండాలంటారు, గొడవలు వద్దు, బూతులు వద్దు, పిచ్చి మాటలు మాట్లాడొద్దు, అందరితో సమానంగా ఉండాలని నేర్పించేటోళ్ళం మనము. అలాంటి వాళ్ళపైన కావాలని బురద చల్లే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒక స్టూడియో ఉంది, ఈ స్టూడియో పదే పదే క్రైస్తవులను టార్గెట్ చేస్తూ ఉన్నాడు. అతను తమ్నెల్లో చూడండి, అసలు మత మార్పిడి ఎవరో ఏదో చేశాడని చూపెడుతున్నారు, కానీ అసలు క్రైస్తవానికి సంబంధం లేని వ్యక్తులను తీసుకుని వచ్చి థంబ్నైల్స్లో పాస్టర్లను ఫొటోస్ పెట్టేసి వాళ్ళు బ్యాప్టిజం తీసుకున్నట్టు, మత మార్పిడి చేస్తున్నట్టు పదే పదే చూపెడుతున్నారు. ఇదే సిగ్నేచర్ స్టూడియో. దీని గురించి ఛత్తీస్గఢ్లో ఆల్రెడీ మనకందరికీ తెలుసు. అక్కడ ఎవరో కొంతమంది ఆడవాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి దిగారు, వచ్చి అక్కడ వాళ్ళు మత ప్రచారం చేశారు. దీనికి క్రైస్తవ సమాజం అందరూ ఖండించారు. అదేవిధంగా దీనికి ఎవరు యాక్సెప్ట్ కూడా చేయరు. ఏదో గురు గురించి ప్రకటిస్తున్న సమయంలో ఇందులో క్రిస్టియానిటీ ఎడికెళ్ళి వచ్చింది? ఇక్కడ సంత్ రాంపాల్జీ మహారాజ్ గురించి మాట్లాడారు. ఇతను ఎలాంటి టీచింగ్ చేస్తారంటే గాడ్ is only one, దేవుడు ఒకడే అని చెప్తూ he is God Kabir అని చెప్తారు. అదేవిధంగా వేద, ఖురాన్, బైబిల్లోకి వెళ్ళి కూడా అతను దేవుడు ఒకడే ఉన్నారు అని అందరికీ ప్రచారం అనేది చేయడం జరిగింది. ఇవన్నీ ఖురాన్, వేద, బైబిల్ ఇతను ఫాలో అవుతాడు. సో ఆ వ్యక్తి ప్రచారం ఈ విధంగా చేసినప్పుడు ఇందులో క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేయాలి?
యువతులు అయితే రావడం జరిగింది, మహిళలు అయితే వచ్చారు. సో మహిళలు వచ్చి ఇక్కడ ఏదైతే ఇందూరు గడ్డ పైన మత ప్రచారం అయితే చేస్తా ఉన్నారని చెప్పి తెలుస్తా ఉంది. సో అసలు ఈ మత ప్రచారంలో అసలు ఏం చేస్తా ఉన్నారు, మెయిన్ గా అసలు దేని గురించి వాళ్ళు ఈ ప్రచారం చేస్తున్నారు అనే దానిపైన ఒకసారి మనం మాట్లాడితే, ఎవరైతే దాదాపు 30 మంది వచ్చినారో దాదాపుగా వివిధ ఏరియాలో మత ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పి తెలుస్తా ఉంది. సో దీంట్లో సంత్ రాంపాల్ దాస్ శిష్యుడైనటువంటి రామ్ దేవానంద్జీ మహారాజ్, సో ఇతను ఎవరైతే ఉన్నారో ఇతను కూడా దాదాపు 2014లో తను జైలుకైతే వెళ్ళడం జరిగింది. తన వల్ల జైలు గోడల్లో అతను ఇలా బతుకుతున్న పరిస్థితి ఉంది. కాకపోతే వాళ్ళ శిష్యులు ఎవరైతే ఉన్నారో ఇతనే మా దేవుడు, ఎవరైతే శివుడు కావచ్చు, శ్రీరాముడు, వీళ్ళు అసలు దేవుళ్ళే కాదు, మా దేవుడే ఇతనే మా దేవుడు అని చెప్పేసి ఈ మత ప్రచారం అయితే చేస్తా ఉన్నారని చెప్పి తెలుస్తా ఉంది. సో ఇందులో భాగంగానే చంద్రశేఖర్ కాలనీలో దాదాపు ఈ మత ప్రచారం చేసి
అంటే ప్రతి వానికి ఒక క్రిస్టియానిటీ అనేది ఒక ఈజీ టూల్ అయిపోయింది. ఏది చెప్తే నోరు మూసుకొని పడుంటారు అన్నట్టు. అక్కడ కొంతమంది ఆర్గనైజేషన్ కి సంబంధించిన వాళ్ళు కూడా క్రిస్టియన్స్ కే పేరు తీసుకుంటున్నారు. ఎవరో కర్చీఫ్లు అమ్ముతున్నారు, ఎవరో పలానా చేస్తున్నారు, ఎవరో ఇది చేస్తున్నారు అని చెప్తూ మాట్లాడుతున్నారు. కానీ అసలు అక్కడ క్రిస్టియన్సే లేరు.
హమ్ హిందూ హై, హమ్ భీ హిందూ హై అని చెప్పి వాళ్ళ కార్డు వాళ్ళకి అడిగితే అప్పుడు ఆధార్ కార్డులో హిందూ అని హిందూ పేర్లు చెప్పిండ్రు. అది చూసినాం. హిందూ అయితే మరి నువ్వు బొట్టు ఎందుకు పెట్టుకోలేవమ్మా? అమర మర్జీ, నువ్వే బొట్టు పెట్టుకోలేవు. నా హిందూ పుస్తకాలు, నా గీతా సారాంశం అని మీద ఇలా చూపిస్తూ ఒక 4-5 రకాల బుక్కుల్ని వాళ్ళు అమ్మడం జరిగింది.
సపోర్ట్ లేకుండా అయితే ఇంత దూరం రాలేరు, సపోర్ట్ లేకుండా ఇంత పని చేయలేరు.
ఇప్పుడు ఓన్లీ మహిళలే అక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు ప్రచారం చేసే అవసరం వాళ్ళకి లేదు. మేము సేవ చేస్తున్నామన్నారు. మీకు తినతందుకే దిక్కు లేదు. మీ వ్యవహారము, మీరు ఉన్న పొజిషన్ చూస్తే 20 రూపాయలు ఇస్తే హోటల్లో ఛాయ్ తాగుతామనే బతుకులలో వాళ్ళ వేషధారణ కనబడుతుంది. అలాంటి వాళ్ళు మేము హిందూ సమాజం సేవ చేసేందుకు వచ్చినాం, మా గురువునే నమ్మాలా, మీరు వాళ్ళు మీ గురువుని నమ్మతందుకు చెప్పతందుకు. మరి అలాగే మీరు ఇప్పుడు ఏదైతే రూమ్ తీసుకొని ఉంటారో మీ వెనక ఎవడున్నాడో వాడి పేరు చెప్పండి మాకు. మేము అడిగింది అదే. వాళ్ళ మతంలో ఒకడు వర్షం ఆపుతా అంటాడు, ఒకడు ఆడే నా ప్రియుడు అంటారు. గవ్య మనం ఒక రౌతును కూడా దేవతగా భావిస్తాం మన ధర్మంలో.
అక్కడ ఎవరో ఒక మతానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఏదో దానికి ట్రాక్ పంచుకుంటున్నారు, వాళ్ళ ధర్మం ఏదో వాళ్ళు ప్రకటించుకుంటున్నారు, వాళ్ళ విశ్వాసం ఏదో వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. ఒకవేళ ఇబ్బంది ఉంటే వాళ్ళకు ఆపండి, అంతేకాని క్రిస్టియన్స్ పైన వేయడం ఏంది? దీనికి జాషువా డానియల్ గారు అక్కడ నిజామాబాద్లో ఉన్న ఎస్ఐ గారికి కాల్ చేయడం జరిగింది. అక్కడ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరిగింది. అక్కడ క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు, వాళ్ళు క్రిస్టియన్స్ కారు, వాళ్ళు వేరే ధర్మానికి సంబంధించిన వాళ్ళని చెప్పిన తర్వాత కూడా ఈ ఛానల్ వాళ్ళు ఎందుకు పదే పదే దీనికి చూపెడుతున్నారు?
అండి అది క్రిస్టియన్స్ చేసే కాదు, హిందువులే చేస్తారు వాళ్ళు.
ఏమండి?
హిందువులే ఆ బుక్ ప్రచారం చేసింది.
ఆ బుక్ ప్రచారం చేసిన హిందువులేనా?
హిందువులే, క్రిస్టియన్స్ కాదు.
కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసండి? మీకు లింక్ పంపితే చూడండి.
పంపండి ఒకసారి.
మత ప్రచారం కలకలం, పక్కనే పోలీస్ స్టేషన్ పక్కన ఒక గదిలో 20,000 పుస్తకాలు ఉండే, ఇదంతా క్రైస్తవులు పంచుతున్నారు హిందువుల పుస్తకాలు అని చెప్పి ఇలా రెచ్చగొడుతున్నారు సార్.
ఒకసారి పెట్టండి సార్.
కొంచెం చూడండి సార్ అది, ఎందుకంటే నేను ముందు కన్ఫర్మ్ చేసుకుని మాట్లాడి తర్వాత సిపి గారికి ఫోన్ చేద్దామని నేను మీతో మాట్లాడాను సార్. అది ఇప్పుడు ఆ లింక్ పెడతాను, మీరు దాని మీద యాక్షన్ తీసుకోండి సార్.
మంచి.
అది సార్, మీరు దయతో యాక్షన్ తీసుకోండి, లేదంటే ఇది మత విద్వేషాలు రెచ్చగొట్టబడి రేవంత్ రెడ్డి గారు చేసే మంచి పరిపాలనకి మచ్చ వచ్చి ఇప్పటికీ చాలా ఇదవుతుంది.
మంచి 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 అండి. నేను మీటింగ్లోనే మీరు నాకు లింక్ పంపండి.
ఓకేనండి, thank you అండి.
నిజామాబాద్కి సంబంధించిన క్రైస్తవులారా, మీకు దండం పెడతాను, దయచేసి అక్కడ జరుగుతున్న సమస్య ఏంటిదో మీరు చూడండి ప్లీజ్. ఏదో ఇంట్లో దానికి ఏమంటారంటే నా సామ్రాజ్యం, నా ఇల్లు, నా సంఘం అని కాకుండా ఎవరో క్రైస్తవుల పైన బురద చెల్లుతున్నారు, కొంతమంది టీం వచ్చారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంతకు వాళ్ళు క్రైస్తవుల కారా అనే ఒక్కసారి ఇన్ఫర్మేషన్స్ అనేది బయట తీయండి దయచేసి ప్లీజ్. ఆ వీడియోలో క్లియర్ ఏరియాస్ చెప్తున్నారు, క్లియర్ ప్రాంతాలు చెప్తున్నారు, ఆ ప్రాంతంలో మీరు పోండి. పోయిన తర్వాత ఇంతకు వాళ్ళు క్రైస్తవుల కారా, ఏ మతానికి సంబంధించిన వాళ్ళు, ఇంతకు వాళ్ళు ఎందుకు ఫాల్స్ ప్రొపగాండా క్రియేట్ చేస్తున్నారు, క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇవన్నీ దయచేసి మీరు ఒకసారి చూడండి ప్లీజ్. మీకు దీనికన్నా ఎక్కువ ఏం చెప్పలేను. నా ఛానల్ ద్వారా మీకు అడుగుతూ మీకు చేస్తున్న రిక్వెస్ట్ ఇదే, మీరు వెళ్ళండి, వాళ్ళు ఎవరో తెలుసుకోండి. దయచేసి క్రైస్తవుల పైన మాత్రం బురద చల్లనీయకుండా ఆపడానికి ట్రై చేయండి please. God bless you all. Have a great day.